Politikos ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం Medchal Malkajgiri జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు ప్రజావాణిలో భాగంగా పలు సమస్యల పట్ల ప్రజలు ఇక్కడికి వస్తూ ఉన్నారు. వారు ఏ సమస్యల పట్ల ఇక్కడికి వస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
మీడియా మిత్రులకు నమస్కారం. మేము జగద్గిరిగుట్ట నుంచి వచ్చినాము. స్వచ్ఛ auto Telangana state Swachh auto tipper union నాయకుడు జేఎస్ చైర్మన్ ఎత్తరు గోపి నా పేరు. ఏంటంటే దుందిగల్ మున్సిపాలిటీలో టెండర్ రూపం అనేసి ఓపెన్ టెండర్ అనేసి దుందిగల్ కమిషనర్ గారు ఐదో నెల పది తారీఖు రోజు పిలిపించి మాట్లాడడం జరిగింది. మాట్లాడితే నేను సరే సార్ దీనికి ఎట్లా అంటే ఎంత కట్టాలి అమౌంట్ అంటే ఐదు లక్షల ముప్పై ఐదు వేలు డీడీ కట్టండి అనేసి ఐదో నెల పది తారీఖు రోజు చెప్పడం జరిగింది. ఐదో నెల పంతొమ్మిది తారీఖు రోజు ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు డీడీ గిట కట్టినాం. డీడీ కట్టింది కాక అతను పర్సనల్గా ఐదు వేలు ఐదు వేలు ఒక డీడీ, ఐదు లక్షల ముప్పై వేలు డీడీ ఒకటి కట్టడం జరిగింది. టెండర్ ఇస్తానని చెప్పి మళ్ళీ ఇంకోటి స్వచ్ఛ ఆటో కార్మికులకు ఇరవై ఆటోలు గిట మాకు ఇస్తానని చెప్పి మా కార్మికులకు అందరికీ ఉపాధి అందుతుందని ఆలోచనతోటి మేము ఈ డబ్బులు కట్టడం జరిగింది. అది గవర్నమెంట్ దుందిగల్ కమిషనర్ పేరు మీదనే డీడీ చేసి ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇంతవరకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు సార్ అని మధ్యలో అడిగితే అతని కింద ఉన్న ఒక సాత్విక్ అనే అసిస్టెంట్ ఆయనకు కమిషనర్ కింద ఉన్న అతను వచ్చి సార్కు పదిహేను లక్షలు అడిగిండు అని చెప్పేసి నా దగ్గర పదిహేను లక్షలు నేను చెక్ ద్వారా ఇస్తానని అడిగినా ఫోన్పే ద్వారా ఇస్తా అంటే అలా కుదరదు, ఆఫీసర్లకు ఆ విధంగా ఏదో క్యాష్ రూపంలో ఇస్తే నీకు లెటర్ ఇస్తాం చేస్తాం అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇస్తారేమో అనే ఉద్దేశంతో నేను పదిహేను లక్షల రూపాయలు కూడా క్యాష్ రూపంలో చేసి సాత్విక్ అనే కింద అతనికి ఇవ్వడం జరిగింది. ఇంతవరకు దగ్గర దగ్గర నాలుగు నెలలు అయిపోతుంది, ఇప్పటికీ నాలుగు నెలలు అయిపోతుంది. ఇంతవరకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు, బండ్లు రిలీజ్ చేయలేదు, మా కార్మికులకు ఉపాధి గిట్ట కలిగిపిస్తాననేసి ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేకుండా దసరా వస్తుంది, లేకుంటే వినాయక చవితి వచ్చింది, బతుకమ్మలు వచ్చినాయి అని ఈ విధంగా రోజు రోజు గడపడము, లేకుంటే అక్కడ డంపింగ్ కడుతున్నాం అనేసి ఏదో ఒకటి పోయినప్పుడల్లా ఏదో ఒకటి మాట చెప్పడం పంపించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్న మున్సిపాలిటీ కమిషనర్ కూడా ఒక లెటర్ కూడా పెట్టినాము, సార్ నేను ఈ విధంగా ఇచ్చినా ఇంతవరకు నాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదని కూడా కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఇస్తే చూస్తాం చూస్తాం అనేసి ఇచ్చి కూడా వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది. నిన్నగాక మొన్న ఇరవై నాలుగు తారీఖు రోజు సిడిఏ ఆఫీసు కూడా కూడా అక్కడ కూడా లెటర్ ఇచ్చినా నేను ఈ విధంగా డబ్బులు కట్టినా ఇంతవరకు ఇంతవరకు నాకు పర్మిషన్ ఇవ్వలే, ఏమీ ఇవ్వలేరు అనేసి కూడా నేను సిడిఏ ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది. అయినా కూడా అక్కడ నుంచి కూడా రెస్పాన్స్ ఏది రాలేదు. ఇక్కడ ఈరోజు మేడ్చల్ జిల్లా కలెక్టర్ రాధికా మేడం దగ్గరికి రావడం జరిగింది. వెంటనే ఇవన్నీ చూసుకొని మేడం చూసి వెంటనే కమిషనర్ గారికి ఫోన్ చేసి ఏ విధంగా డీటెయిల్ తీసుకున్నారో, మళ్ళీ అతనికి టెండర్ చేయనప్పుడు అతని డబ్బులు అతనికి రిటర్న్ చేయాలి కదా, ఆ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి అనేసి కూడా మేడం గారు రాధికా మేడం గారు ఈ Prajavani ముఖంలో రావడము మాట్లాడడం కూడా జరిగింది. ఈ విధంగా కార్మి కార్మికులను అన్యాయం చేసే విధంగా ఏ కమిషనర్ కూడా ఉండొద్దనేసి మీడియా మిత్రుల తరఫున కోరుకోవడం జరుగుతుంది.
ముందుగా తెలంగాణ ప్రజలకు నమస్కారాలు.
నా పేరు బొట్ల సాయిలు. నేను All India Hindustan Congress Party state president. ఈరోజు నేను కలెక్టరు కార్యాలయానికి వచ్చాను. మరి ఈరోజు అక్కడ ఏదైతే కలెక్టర్ కార్యాలయంలో Prajavani నడుస్తుంది, ప్రజావాణికి నేను ఒక పెన్షన్ అప్లికేషను మన అదనపు కలెక్టర్ గారికి ఇచ్చాను. సమస్యల మీద నేను చాలాసార్లు దరఖాస్తులు ఇచ్చాము. ఆరు నెలలు అవుతుంది. ఎక్కడైతే ఉప్పల్ మండల్ ఏదైతే నాచారం ఉప్పల్ మండల్ ఉందో ఆ ఉప్పల్ మండల్లో మేము చాలాసార్లు ప్రభుత్వ స్థలాలపైన మరి మీరు బోర్డులు ఏర్పాటు చేయాలి. ఈ మధ్యలో హైడ్రా అనేది ఒక కొత్తగా బ్యాక్టీరియా లెక్క తయారైంది కాబట్టి ప్రతి మీ పరిధిలో ఉన్నటువంటి మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి మండలాలకు ప్రతి మండలంలో ప్రభుత్వ స్థలాల్లో బోర్డులు ఏర్పాటు చేయాలని కూడా మేము దరఖాస్తులు ఇచ్చాము. అయినా కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి తహసీల్దార్లు పట్టించుకుంటలేరు. మరి F T L buffer zone U L C land అనేది ఎక్కడ అనేది తెలియడం లేదు. మరి బోర్డులు ఏర్పాటు చేస్తే కూడా మంచిది. ప్రభుత్వానికి నా యొక్క రిక్వెస్ట్, మా ఆమద్ All India Hindustan Congress Party తరఫున తను క్షణం మీరు ప్రభుత్వ స్థలాల్లో బోర్డులు ఏర్పాటు చేయాలని కూడా నేను కలెక్టర్కు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వచ్చే ఈ దసరా తర్వాత మేము ప్రభుత్వ స్థలాల్లో మీరు ఎక్కడైతే బోర్డులు ఏర్పాటు చేయకపోతారో మరి మేము మండల కార్యాలయ దగ్గర బోర్డులు పెట్టాలని చెప్పి మేము నిరాహార దీక్షలో కూర్చుంటేందుకు ముందస్తు మేము ప్లాన్ చేసుకుంటున్నాం. మరి ఇప్పుడు ఎక్కడైతే మండల్ ఉప్పల్ మండల్లో కొన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ప్రభుత్వ స్థలాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. వాళ్లకు సబ్ రిజిస్టార్లకు మన జిల్లా రిజిస్ట్రార్ అధికారి అయినటువంటి అశోక్ కుమార్ గారు చాలా ప్రోత్సహిస్తున్నాడు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ అనేది ఏం చూస్తలేరు. ప్రభుత్వాలకు ఎన్నిసార్లు దరఖాస్తు ఇచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. గతంలో నేను ప్రిన్సిపాల్ సెక్రటరీ ఎవరైతే సెక్రటరియట్లో దరఖాస్తులు కూడా ఇచ్చాను, ఆ దరఖాస్తుల మీద విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరిగింది. అయినా కూడా ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా ఆరు నెలలు అవుతుంది, కాలక్షేపం మాత్రమే జరిగింది. మరి మన మేడ్చల్ జిల్లా డిస్టిక్ రిజిస్ట్రార్ గారి పైన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. తను క్షణమే ఆ డిస్టిక్ రిజిస్ట్రార్ పై ఉన్నటువంటి ఎలిగేషన్ను తను క్షణం మరి పైన ఉన్నటువంటి డిఐజీ కమిషనర్ లేదా ఐజీ గారు ఇమీడియట్లీ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. Thank you.
జిల్లా నలుమూలల నుంచి ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. ప్రజావాణికి సంబంధించి పలు సమస్యల మీద కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజలు వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా త్వర త్వరగా సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.